ఇది రాగులు మా అత్తయ్య అయితే పట్టించుకుని వచ్చారండి స్టోర్ మీకే, స్టోర్లో రాగులంట. చూద్దాం ఎలా ఉండిద్దో. ఇందో చేసి నాష్టా అత్తయ్య ఏం ఎంత వేసావు అంటున్నారు. ఇదే టిఫిన్ అత్తయ్య అంటున్నాను. ఇది తింటే కడుపు నిండుగా ఉండిపోతుంది, ఇంకా టిఫిన్ తినాలా అనిపించట్లా.
Hi
మా కోడలు చేసిన రాగి జావా ఓకే చేయండి.
ఓకే చేయండి,
ఓకే చేయండి.
లైక్ చేయండి అని చెప్పక ఓకే చేయండి అని.
vote vote vote.
ఇంకా అదేనండి మా అత్తగారి భాషలో అయితే లైక్ చేయమని చెప్పడం రాక అలా చెప్తున్నారు. ఇక్కడ మా అమ్మాయి జావ తాగటానికి చాలా ఇదవుతుంది. ప్యాకెట్లు అయితే తినిద్ది, జావ తాగమంటే ఎలా అరం చేస్తుంది చూసారా. ఇంకా అరిసేసరికి వచ్చింది, జావ తాగు అప్పలిప్పిస్తానంటే ఇంకా వచ్చి కూర్చుంది. తనైతే తాగటానికి ఆ గ్లాస్ అండి, చిన్న గ్లాస్తోనే ఇస్తాను, తాగలేదనేసి. శ్రీరాబోల్ బయట షాప్లో తెచ్చుకుంటామండి మేము రాగి పిండి, తెలుసు కదా మీకు. వాళ్ళ మా అత్తయ్య అయితే తీసుకొచ్చారు ఈ ప్యాకెట్ కాదు, రాగులు వేయించుకొని వచ్చారు. కలర్ కూడా చూసారు కదా ఎంత బాగా కనబడుతుందో రాగులు. అదే షాప్లో తీసుకున్న ప్యాకెట్ అయితే తెల్లగా ఉండేది రాగులది. చూద్దాం టేస్ట్ ఎలా ఉందో, మా అబ్బాయికి బాగుందంట. ఇంకా తాగుతున్నానండి, చాలా బాగుంది. అంటే మనం షాప్లో తీసుకున్న రాగి పిండిలో ఎంతో కొంత కల్తీ కలిసిద్దేమో. ఇదైతే మా అత్తయ్య రాగులు వేయించుకొచ్చారు, చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా మా అత్తయ్య మా అబ్బాయి అయితే మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళారు మధ్యాహ్నం నుంచి 12ంటికి అలాగా. ఇంకా నేను ఫ్లిప్కార్ట్లో అయితే బుక్ చేశానండి, ఇలాగా రెడీమేడ్లో జాకెట్లు వస్తాయి కదా, అవి అయితే బుక్ చేశాను. ఇప్పుడు మామూలుగా మనము 200 పెట్టి చీర కొంటాము డైలీ వేర్కి, ఎప్పుడైనా మామూలుగా డైలీ వేర్కి 200 300 చీర తీసుకుంటే దానికి 150 కుట్టుకూలి అలా అంతా అయింది కదండి. నేను ఇలా ట్రై చేద్దాం ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. 2 జాకెట్లు 210 రూపాయలు అయితే వచ్చినాయండి. బన్నీ క్లాత్ అంటారు కదా, అలా మొహమ్మద్ క్లాత్ లాగా అనిపించింది నాకు, చెప్పడం రాలేదేమో. ఒకటేమో బ్లాక్, ఒకటేమో గోల్డ్ కలర్లో అయితే బుక్ చేశాను. బ్లాక్ అయితే ఇలా వచ్చిందండి, ఇదైతే గోల్డ్ కలర్ది. గోల్డ్ కలర్ది అయితే ఒక చీర మీద కానీ తీసుకున్నాను, దానికి గోల్డ్ కలర్ జాకెట్ ముక్క అయితే వచ్చింది, అది కుట్టిలేదు నేను. ఇంకా ఇదైతే తీసుకున్నాను. అలాంటి 300 చీరలు అది అయితే కొన్ని రోజులు వేసుకుంటాం కదండి మనము, ఎక్కువ రోజులు కూడా వేసుకోం కాబట్టి దానికి మళ్ళీ 150 పెట్టి జాకెట్ ఏం కుట్టిస్తామని ఇలా తీసుకున్నాను. క్లాత్ కూడా బాగుంది, పలసగా అయితే లేదండి. ఈ బిస్కెట్ కలర్ జాకెట్కి అయితే ఇలా మెడకాడ గోటేస్తారు కదా, అలా అయితే కొంచెం డిజైన్ లాగా ఇచ్చాడు ముందు వెనకమాల. బ్లాక్ జాకెట్కి అయితే అలా ఏమీ లేదు. నాకైతే బాగా నచ్చింది. 210 రూపాయలకి ఏమొస్తుందండి, ఇలా 2 జాకెట్లు అయితే వచ్చినాయి.
ఇవి అయితే కలర్ కూడా పోదు, షైన్ అవ్వదు కాబట్టి నాకు బాగా నచ్చింది. ఇంకా మధ్యాహ్నం అయితే మా అత్తయ్య మా అబ్బాయి అయితే మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్తే ఇంకా రాత్రి మిరియాల చారు ఉంటే నేను మా అమ్మాయి 2 కోడిగుడ్లు వేపుకొని తిన్నాము. మా బుడ్డమ్మాయి పెరిగేసుకుని తింది. ఇంకా మధ్యాహ్నం ఏదో ఒకటి చేయాలనిపించి నేను కుల్ఫీ అయితే చేశానండి. పిల్లలు తింటారన్నారని కుల్ఫీ చేశాను. ఫస్ట్ టైం ట్రై చేశానండి. నేను youtube లో చూసి ఫస్ట్ టైం ట్రై చేశాను. దీనికి ఇది పాలపొడి అంటారు కదా, అదొక 10 రూపాయల ప్యాకెట్ అయితే తీసుకున్నాను. అదైతే 10 రూపాయల ప్యాకెట్ అండి. ఇంకా అదొక అయితే విడిగా ఒక గిన్నెలో అయితే వేసుకున్నాను. ఇది కస్టర్డ్ పౌడర్ అంటారు కదండి, ఐస్ క్రీమ్కి వాటికి దీంతోనే చేస్తారు. ఇది కూడా దీంతోనే చేస్తారు. అదొక గ్లాసులో ఒక కప్పులో అయితే వేసుకున్నాను. పాలైతే అర లీటర్ పాలైతే పెట్టానండి, చిక్కటి పాలు. ఇందులో కూడా ఈ చల్లగా ఉన్న పచ్చి పాలే కలుపుకున్నానండి, విడివిడిగా గడ్డలు లేకుండా అయితే కలుపుకున్నాను. పాలైతే పాలల్లో వేసాను. పాల పొడి అయితే అదొక పొంగొచ్చేదాకా అయితే ఇలా మెగడ కట్టకుండా అలా తిప్పుతా అయితే కాగబెడుతున్నానండి. ఒక పొంగు అయితే వచ్చేసింది. ఇవి అయితే డ్రై ఫ్రూట్స్ మామూలుగానే వేపుకున్నాను, కొంచెం వేగినట్టుగా వేపుకొని చల్లారినాక మిక్సీ వేసుకుని వేసుకున్నానండి. దాని తర్వాత కొంచెం పంచదార అయితే వేసుకున్నాను. నేనైతే ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నా, చూద్దాము పిల్లలు తింటారు కదా అనేసి youtube లో చూసి చేశానండి. ఈ కస్టర్డ్ పౌడర్ కూడా పాలు పొంగొచ్చినాక కొంచెం కాగినాకైతే వేసానండి. ఇది వేసినాక ఎమ్మటే చిక్క పడిపోయిందండి, ఒక నిమిషంలోనే చిక్కగా అయిపోయింది. ఇంకా ఇలా చిక్కగా అయినప్పుడే ఆపేసుకున్నాను నేనైతే. ఇంకా పూర్తిగా చల్లార్చి పూర్తిగా అయితే చల్లారిస్తున్నానండి. చల్లారినాక ఇలా టీ గ్లాసులు ఉంటాయి కదా, మన కాడ అవి లేవు, ఐస్ క్రీమ్ కప్స్ ఉంటాయి కదా అవి లేవండి ఐస్ది. ఇలా గ్లాసులు తీసుకొని అందులో వేసుకున్నాను. ఇదైతే మిగిలింది, ఇది కూడా ఇంకో గ్లాసులో అయితే వేసేసుకున్నాను. పాల కవర్లు అవి ఉంటాయి కదండి, ఇది ఈ కవర్లు అయితే కట్ చేసి నేను ఇంట్లో రబ్బర్ బ్యాండ్స్ అవి ఉంటాయి కదా, ఇంకా దాంతోనే గాలి పోకుండా ఫ్రిడ్జ్లో పెట్టాలి, డీప్ ఫ్రిడ్జ్లో అని ఇలా రబ్బర్ అయితే పెట్టానండి. ఇలా రబ్బర్ అయితే ఇలా పెట్టేశాను. నేను పాల ప్యాకెట్ అవన్నీ కట్ చేసుకున్నాను, పాల కవర్లు ఇవి అయితే ఆన్లైన్లో బుక్ చేసుకున్నానండి. అలా ఇది చికెన్ అది ఫ్రై చేసుకుంటాం కదా, అలా అయితే బుక్ చేశాను. స్టిక్స్ అంటారు, మనకు అంటం రాదు. ఇలా అన్నిటికీ ఇలా పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఒక 4 గంటలు అయితే పెట్టానండి. 4-5 గంటలు అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాము. పిల్లలైతే ఎప్పుడెప్పుడు అయిద్దని చూస్తున్నారు.
బొప్పాయి చూసారా, బొప్పాయి పొద్దున్న తీసుకున్నానండి, బాగున్నది. ఇన్ని గింజలు రావటం నేను ఇప్పుడే చూస్తాము బొప్పాయిలో, బొప్పాస్కాయలో. ఇప్పుడు వచ్చిన బొప్పాస్కాయలో గింజలు ఉండవు కదండి. ఇది చూసారా, నాటు బొప్పాస్కాయ కూడా ఎన్ని గింజలు ఉన్నాయో. కాయ కూడా చాలా బాగుంది, తీయగా ఉంది.
నాకు ఆశ్చర్యంగా అనిపించింది ఇన్ని గింజలు చూసేసరికి. బొప్పాయి నేను అప్పుడు తెస్తూనే ఉంటాను, ఎప్పుడైనా వారంలో ఒకసారి అయినా తెస్తూ ఉంటాను. అసలు గింజలే ఉండవండి, ఇప్పుడు ఒక్క గింజ కూడా ఉండదు. గింజ చూసారా ఎన్ని గింజలు ఉన్నాయో, ఆశ్చర్యం వేసింది నాకు ఎన్ని గింజలు చూసేసరికి. అందుకని గబక్కన ఏదో తీసాను.
మళ్ళీ పొద్దున్న నుంచి మధ్యాహ్నం దాకా నిద్ర వేసిద్ది, పంపేసిద్ది.
లేటుగా లేచిందంట అది. నేను ఇవాళ కుల్ఫీ అయితే ట్రై చేశాను, చూద్దాం వచ్చిందో లేదో. కాకపోతే బజ్జుకులా
ఫుల్ వచ్చేసింది ఫ్రెండ్స్.
పంచదార తక్కువైంది అందులో.
ఫ్రెండ్స్ తీసేటప్పుడు ఇది ఉంది ఫ్రెండ్స్. ఇందాక పెట్టి ఇంత తీస్తా అనుకున్నా ఫ్రెండ్స్, ఫుల్ వచ్చేసింది సార్.
సార్
ఫ్రెండ్స్ తినా ఫ్రెండ్స్, బాగాలేదు ఫ్రెండ్స్, పంచదార తక్కువైంది ఫ్రెండ్స్, ఇంత తిని వదిలేసా ఫ్రెండ్స్.
పంచదార తక్కువైందండి. ఈసారి పంచదార ఎక్కువ వేసి ఒక 5 క్యాకతికి ఓ డ్రై ఫ్రూట్స్కు భేజంగా రాహతా వాల్నట్ వేసానండి.
వాల్నట్.
దాని టేస్ట్ వచ్చింది, దానివల్ల టేస్ట్ అంతగా నచ్చలేదు.
బాగుంటుందని పెద్దది తీసుకున్నా నేను.
వాడు లేడు మా అబ్బాయి, వాళ్ళ అత్తోళ్ళ ఇంటికి వెళ్ళి ఇందాకే వచ్చాడు. కాక బోల్కై సాగుతూ
బాగానే ఉంది.
కొంచెం సప్పగా ఉంది. ఆల్మండ్ అది వేసాను కాబట్టి టేస్ట్ దాన్ని వస్తుంది నాకు అనిపించింది అలాగా.
ఆమె చెప్పడం కూడా రాదు, బాగానే ఉంది.
ఓకే బోల్ రే. పానీపూరి తినటానికి వెళ్దాం అనుకున్నామండి. ఇప్పుడే ఈ అమ్మాయి అడిగింది తింటానని, సరే మనం కూడా. ఇదేమంటున్నాడు, పానీపూరి వచ్చిద్దంట. ఎలా అంటే వచ్చిద్ది పానీపూరి బోలు, అలా అంటే పానీపూరి వచ్చిద్దంటండి. పళ్ళు బాగా కనపడుతుంది మా అబ్బాయి. చల్ కాకాంగే. ఇప్పుడు అసలు ఎంత ఒళ్ళు బద్దకం అంటే, మల్లేశ్వరి సినిమా చూసారా? అందులో ఆయన పేరు నాకు తెలియదు, చందమామ సినిమాలో కూడా ఉంటాడు, వాళ్ళ నాన్న క్యారెక్టర్ వేస్తాడు. అయితే కింద నుంచి బ్రహ్మానందం ఫోన్ చేసి పైకి రమ్మని, చెప్పులు ఇక్కడ పెట్టు, ఫ్యాన్ ఆపు అంటా ఉంటాడు. ఆ టైప్ మా అబ్బాయి ఇంట్లో ఉంటే అంత ఒళ్ళు బద్దకం. సరే సరే పానీపూరి కాక చల్ నోటు.
క్యాన్సిల్ పానీపూరి చేయనక్కో. చలోగే క్యాన్సిల్ కదా చలోగే. నువ్వు రాకపోతే ఇంకా తేను అని చెప్పాననేసి ఇంకా మా అబ్బాయి కూడా బయలుదేరాడండి పానీపూరి తినటానికి. మా ఇంటికాడేనండి, పక్కనే మాకు. ఇంకా ఎప్పుడైనా ఒకసారి ఇలా తినటానికి వెళ్తాము. అంటే మా పిల్లలు, మా అమ్మాయి తినాలంటే వెళ్ళి తీసుకెళ్ళి తినిపిస్తాను. ఇంకా తనతోనే నాకు అలవాటైంది పానీపూరి తినడం. అది వరకు అయితే నాకు ఇష్టం ఉండేది కాదండి. ఇంకా వెళ్ళినప్పుడల్లా ఒకటి తిను ఒకటి తిను అనేది మా అమ్మాయి. ఇక్కడ చూసారా ఎంతమంది ఉన్నారో. ఇది మంచిగా బాగుండిద్దండి వీళ్ళ కాడ పానీపూరి. వీళ్ళ కాడ పానీపూరి తినాలంటే ఒక 5 నిమిషాలైనా ఉంచోవాలి, చాలా బాగుండిద్ది. ఈజీగా 100 రూపాయలు తినేయొచ్చు. మేము ముగ్గురు నలుగురం కలిపి 100 రూపాయలు బిల్ అయితే చేసాము. ఇంకా మామూలు పానీపూరి ఒక ప్లేట్ తిన్నారు, దహీపూరి అయితే ఒక ప్లేట్ తిన్నారు పిల్లలు. ఇంకా అది తిని సాయంత్రం అన్నం కూడా తినకుండా పనుకున్నారండి. ఇదే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా చెప్పాలంటే కామెంట్ చేయండి.